హలో అండి, మీరు ఇప్పుడు చూసేదంతా కూడా మన gramee naturals fish ponds farmings అండి. ఇవన్నీ కూడా మనకు 20 acres pond ఇది. మనం కేవలం 5 monthsలోనే మిడిల్ హార్వెస్టింగ్ చేయడం జరిగింది. ఇదంతా కూడా మనం కేవలం గానుగ చెక్కతోటి సాధ్యపడిందని చెప్పొచ్చు. ఇప్పుడు మీరు చూసేది మనం ఫిష్ పాండ్ స్టార్టింగ్లో మనం రెడీ చేసేటప్పుడు ఈ విధంగా చేసామనేది ఆల్రెడీ ఈ వీడియో నేను ముందు స్టార్టింగ్ పోస్ట్ చేశాను, మళ్ళీ ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఈ విధంగా మనం ఇదంతా క్లీన్ చేసి ఇదంతా కూడా ప్రాసెస్ చేసిన తర్వాత దీన్ని వాటర్ పెట్టిన తర్వాత మనం సీడ్ 2 lakhs seed దీంట్లో వేయడం జరిగిందండి. వేసిన తర్వాత 3 monthsలోనే ఈ విధంగా మనకి గ్రోత్ రావడం జరిగిందండి. ఇప్పుడు మీరు చూసినంత కూడా 3 months తర్వాత వచ్చిన సైజ్ ఇది. చాలా మంచి గ్రోత్ వచ్చింది. అప్పటికే మనకి ఈ గానుగ చెక్కతోటి మనం ఫీడ్ చేయడం వల్ల ఈ విధంగా వచ్చిందని మనకి పూర్తిగా అర్థమైంది. ఈ చెక్కతోటి గ్రోత్ అంతా రావడం జరిగిందని మనకు పూర్తిగా అర్థమైందండి. కాబట్టి మనం ఈ వీడియో చేస్తున్నాను, అందరికీ కూడా ఉపయోగపడుతుందని. మీరు గానుగ చెక్క అనేది ఒరిజినల్ చెక్క తీసుకుని మీరు ఫీడ్ తయారు చేసుకుంటే మీకు కూడా గ్రోత్ అనేది ఈ విధంగా వస్తుంది. మనం కానీ మార్కెట్లో ఈ ఫంగస్ ఫిష్ అనేది దాదాపు 8 months నుంచి 1 year వరకు, 1 year దాటి కూడా కొంతమంది దాన్ని మేత అనేది పెట్టడం జరుగుతుంది. దానివల్ల చాలా స్లో గ్రోత్ అనేది ఉంటుందండి. మార్కెట్లో గానుగ చెక్క అని చాలామంది అమ్ముతున్నారు. చెక్క కూడా చాలా పల్స్గా అనేది దాన్ని కల్తీ చేసి మరి ఆ చెక్కను అమ్ముతున్నారు. ఇప్పుడు అంత ఫుడ్లోనే కాదండి, మనం ఫిష్ ఫీడు అలాగే ఇలాంటి వాటిలో కూడా కల్తీ అనేది కామన్ అయిపోయింది. కానీ రైతులందరూ కూడా ఇలాంటి ఫీడ్ వాడడం వల్ల చాలా లాస్ అనేది జరుగుతుంది. ఎందుకంటే ఫీడ్ కాస్ట్కి మనం వచ్చే ఫిష్ అమ్మిన తర్వాత వచ్చే కాస్ట్కి మ్యాచింగ్ అవ్వట్లేదు. అలాగే లీజులు కూడా చాలా ఎక్కువ ఉండడం వల్ల ఈ ఫిష్ ఫార్మింగ్స్లో చాలా లాసులు రావడం జరుగుతుంది. కాబట్టి మనం ఇలాంటి గాను చెక్క ఒరిజినల్ చెక్క తోటి మీరు ప్రాక్టికల్గా ట్రై చేయండి. ఒక చిన్న పాండ్లో మనం 2 acres కానీ 3 acres కానీ ఇలాంటి దాంట్లో వేసి మీరు గాను చెక్కతోటి ఫీడ్ మీరు ఓన్గా రెడీ చేయించుకుని దాన్ని మీరు వేస్తే గ్రోత్ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. అలాంటి గ్రోత్ చూసిన తర్వాత మీరు ఇలాంటి పెద్ద 20 acres కానీ అలాంటి పెద్ద ఫార్మ్స్కి వెళ్తే, ఎందుకంటే ఈ ఫంగస్ అనేది చాలా హెవీ ఇన్వెస్ట్మెంట్ అండి. మనం తిలవతి అలాగే బొచ్చులు అంటాం కాబట్టి ఇలాంటి వాటికన్నా దీన్ని ఇన్వెస్ట్మెంట్ చాలా ఎక్కువ ఉంటుంది. కాబట్టి మీరు అలా ట్రై చేయండి. మనం ఇప్పుడు చేసిన ఫార్మింగ్స్లో ఈ 5 monthsలోనే 1.5-2 kg wait గల మిడిల్ హార్వెస్ట్ అండి, పూర్తిగా కాదు. మనం దాదాపుగా 2 lakhs దీంట్లో సీడ్ వేస్తే మనం 25,000 మిడిల్ హార్వెస్ట్ చేసాం. 30 tons మీరు చూస్తున్నారు విజువల్స్లో, 2 లారీల సరుకును మనం తీయడం జరిగింది కేవలం 5 monthsలో. అక్కడ ఉన్న చుట్టుపక్కల రైతులు కూడా చాలామంది చాలా స్పీడ్గా గ్రోత్ వచ్చిందని, ఇది కేవలం మీ ఫీడ్ వల్ల ఇంత గ్రోత్ రావడం జరిగిందని రైతులందరూ కూడా చెప్తున్నారు. వాళ్ళందరూ కూడా నేను ఇదే సజెషన్ ఇస్తున్నాను. చెక్క అనేది ఇప్పుడు మన గ్రామీణ న్యాచురల్స్లో అని కాదు, మీరు ఎక్కడైనా కూడా గానుగ చెక్క తీసుకుని ఈ విధంగా ఫీడ్ తయారు చేసుకుని మనం ఓన్గా చేయడం వల్ల ఈ ఫిష్ ఫార్మ్స్లో ఖచ్చితంగా అద్భుతమైన లాభాలు ఉంటాయని నేను గ్యారంటీగా చెప్తానండి. ఫీడ్ అనేది క్వాలిటీ ఉంటే మనం తక్కువ టైంలోనే హార్వెస్ట్ చేసామనుకోండి, మనకి లీజులు అలాగే మనకి టైము ఇవన్నీ కూడా చాలా తక్కువ టైంలోనే రావడం జరుగుతుంది. కాబట్టి మనకు మంచి లాభాలు వస్తాయి. అందులోకి ఈ ఫంగస్ అనేది మార్కెట్ ప్రైస్ ఎప్పటికప్పుడే మనం అప్డేట్ అప్ అండ్ డౌన్ అవుతూ ఉంటుంది. కాబట్టి మనకి రేట్ తక్కువ ఉన్నా కూడా ఇలాంటి మనం ఫీడ్ ఒరిజినల్ క్వాలిటీ ఫీడ్ వాడుకుంటే తక్కువ టైంలో గ్రోత్ రావడం వల్ల మనకి ఎటువంటి లాస్ అనేది రాకుండా ఉంటుంది. కాబట్టి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి.
గానుగ చెక్క ఎక్కడున్నా కూడా మంచి ఒరిజినల్ చెక్క తీసుకుని మీరు 40%, 35% ఈ గాను చెక్కనే ఫీల్డ్లో వాడాలండి. మిగిలింది అంతా కూడా మనం జొన్నలు కానీ దీంట్లో మనం వాడాల్సిన ఇతర మెటీరియల్ ఉంటాయి కాబట్టి మీకు ఆల్రెడీ తెలుసు. ఆ మెటీరియల్ వాడుకుంటే చాలా మంచి క్వాలిటీ ఫిష్ తయారవుతుంది. కాబట్టి అందరూ రైతులందరూ కూడా లాభాలతో ఉంటారు. అందుకే నేను ఈ వీడియో చేస్తున్నాను. అందరూ కూడా ఈ విధంగా ట్రై చేసి మంచి లాభాలు పొందుతారని ఆశిస్తున్నాను. Thank you very much.